ఎవరు గత జన్మలో మీరు?
ఫస్ట్ అయితే షాక్ అయిపోయాను. ఒక హింస చేస్తున్న వాడిని నేను, ఒక రోమన్ సోల్జర్ నేను.
అయ్యో! హుహు.
కత్తి పట్టుకుని యుద్ధం చేస్తూ అందరి తలకాయలు తీసేస్తున్నాను. నన్ను చూసి నేనే షాక్ అయ్యాను. ఓ, ఇంత వెధవనా నేను, ఇంత హింస చేసుకుంటున్నానా, చాలా డిస్టర్బ్ అయ్యాను ఆ విజన్స్ చూసి.
అయ్యో! ఆ!
మళ్ళీ ఇంకొక విజన్ వచ్చింది, దానిలో బౌద్ధ భిక్షువుని నేను.
<laughs>
అన్ని రకాల జన్మలు ఉంటాయి కదా, కొన్ని పాపపు జన్మలు, కొన్ని పుణ్యం చేసుకున్న జన్మలు, కొన్ని మంచి ఆధ్యాత్మిక ధ్యాన సాధన చేసుకున్న జన్మలు.
ఆ!
కొన్ని జన్మలు డాక్టర్ లక్ష్మి గారితో నేను కలిసి, ఇద్దరు బుద్ధిస్ట్ మాంగ్స్ అనమాట, ఇద్దరు కూడా బౌద్ధ టిబెటన్ మొనాస్ట్రీలో ఉండి సాధనలు చేసుకునేవాళ్ళు.
బుద్ధిస్ట్ మాంక్స్. హుహు.
మేమిద్దరం మిత్రులు, మేమిద్దరం చక్కగా సాధనలు చేసుకునేవాళ్ళం.
హుహు.
ఒక జన్మలో మేమిద్దరం కలిసి అరణ్యంలో ధ్యానం చేసుకునేవాళ్ళం. సో అన్ని రకాల జన్మలు నేను చూసుకున్నాను. మొట్టమొదట అయితే అన్ని నెగిటివ్ జన్మలే. అంటే ఎక్కడ పాపం చేశాను, ఎవరెవరిని ఏం చేశాను, హాని చేసినవి. అప్పుడు అవి చూసుకున్నప్పుడు నన్ను నేను జడ్జ్ చేసుకున్నా ఫస్ట్. అంటే చాలా గిల్ట్ వచ్చింది, ఇంతమంది చంపాను, ఇంత హాని చేశాను. కానీ గిల్ట్తో మనం ముందరకు వెళ్ళలేము.
అవును.
గిల్ట్ ఉన్నప్పుడు అపరాధ భావం మనల్ని లోపల పురుగు తొలిచేస్తుంది కదా, ఆ విధంగా మనల్ని తొలిచివేస్తుంది. సో దాని నుంచి మనం పాఠం నేర్చుకోవాలి. ఈ గత జన్మల నుంచి నేను పాఠాలు నేర్చుకున్నా. నేను ఈ జన్మలో హింస చేయకూడదు, మాట ద్వారా కానీ నా చేష్టల ద్వారా కానీ ఎవరికి హాని చేయకూడదు, అహింసా మార్గంలో వెళ్ళాలి. ఎందుకంటే అదే పాఠాలు మనం చూసుకున్న ఆ జన్మలన్నీ ఊరికే సినిమా చూసినట్టు చూసుకుంటే ఏ లాభము లేదు, జ్ఞానాన్ని నేను అందుకే నెగటివ్ జన్మల నుంచి కూడా నేను నేర్చుకున్నాను.
దాని నుంచి మనం నేర్చుకోవాలి.
అలా ఉండకూడదు ఈ జన్మలో, పునరావృతం అవుతాయి. ఎందుకంటే ఆ టెండెన్సీస్ ఉంటాయి. ఒక దొంగ ఉంటాడు పాస్ట్ లైఫ్లో, బాగా రాబరీస్ అన్నీ చేస్తుంటాడు. కానీ ఆ దొంగ టెండెన్సీస్ ఉంటాయి కదా, ఇప్పుడు కూడా దొంగతనం చేయాలని వాడికి అనిపించేస్తుంది. సో అట్లాంటి టెండెన్సీస్ నుంచి మనం చూసుకున్నప్పుడు మనకి తెలుస్తుంది, ఓకే ఈసారి మాత్రం అలా మళ్ళా దానిలోకి వెళ్ళకూడదు, ఆ చక్రంలోకి మళ్ళా ఇరుక్కోకూడదు. సో ఆ పాస్ట్ లైఫ్స్లో ఏవైతే బుద్ధిస్ట్ మాంక్స్ సాధన చేసుకున్నటువంటి లైఫ్ టైమ్స్ ఉన్నాయో వాటిలో నన్ను ప్రభావితం చేసింది బుద్ధిస్ట్ మాంక్గా నేను తక్షశిల యూనివర్సిటీలో ఉండేవాడిని, బౌద్ధ ఆచార్యుడిని నేను.
అబ్బో! హ్మ్.
అప్పుడు నేను ఆ యూనివర్సిటీలో నేను టీచ్ చేసేవాడిని. పునర్జన్మ సిద్ధాంతం, కర్మ సిద్ధాంతం గురించి నేర్పించేవాడిని.
మీరు ధ్యాన జ్ఞాన ప్రచారం చేయాలనుకుంటే లక్షలాది మంది ఆదరిస్తున్న పిఎంసి ఛానల్తో భాగస్వాములు కండి. The PMC Trust. Google Pay, PhonePe number 8977009932.
ఆ జన్మ వాసనలనేమో ఈ జన్మలో కూడా మీరు క్వాంటమ్ లైఫ్ యూనివర్సిటీలో చాలా చక్కగా ఎంతో కొత్త విజ్ఞానాన్ని మీరు అందిస్తూ ఉన్నారు. నేను అదే అడుగుదాం అనుకున్నాను. అసలు పూర్వజన్మ గురించి ఎలా తెలుసుకుంటారు?
సో నేను ఎలా తెలుసుకున్నానో అలానే అందరూ తెలుసుకోవచ్చు.
హుహు.
మనం అంతరంలోకి వెళ్ళాలి, మన అంతర విశ్వంలోకి వెళ్ళాలి, మన లోపలికి మనం వెళ్ళాలి.
హ్మ్.
అది ఎలా అంటే మౌనం ద్వారానే.
అవును.
Silence is the doorway.
ఓకే.
ఆ మౌనమే, ఆ నిశ్చల స్థితియే ఒక పోర్టల్, ఒక డోర్ అన్నమాట. దానిలో నుంచి మనం ప్రవేశిస్తే మనల్ని ఆ జ్ఞానాన్ని వైపు తీసుకువెళుతుంది. ఇక్కడంతా డార్క్నెస్, అటు సైడ్ అంతా వెలుగు. ఆ వెలుగు అనే జ్ఞానంలోకి మనం వెళతాం. సో ఆ గత జన్మ జ్ఞానం ఏదైతే ఉందో అందరికీ ఉంటాయి. మనం ఎంతోమంది ఎన్నో జన్మల సాధన చేసుకున్న వాళ్ళు, ఎదిగినటువంటి ఆత్మలే, కానీ మర్చిపోయాం. ఇక్కడ ఇదే ఇక్కడ పడిపోయి మాయలో ఇరుక్కుపోతాం మామూలుగా అయితే. సో ఆ జ్ఞానము మన ధ్యాన సాధనలో కలుగుతుంది. సో నాకు ఆ జన్మలో, బౌద్ధ భిక్షువుగా ఉన్న జన్మలో నేను అక్కడ టీచింగ్ చేస్తున్నప్పుడు, నాకు ఈ జన్మలో నేను టీచర్ని కాదు, నాకు ఎలా టీచ్ చేయాలో నాకు తెలియదు
బట్ <laughs> మీరు అసలు యూనివర్సల్ మాస్టర్
అని అంటారు. కానీ నాకు నా హృదయాన్ని నుంచి నేను నాకు వచ్చింది నేను చెప్తాను. నాకు సరిగ్గా మాట్లాడడమే రాదు, కానీ నా హృదయం నుంచి నేను మాట్లాడతాను. నాకు ఏది లోపల అనిపిస్తే అదే చెప్తాను నేను. సో అట్లా అందరూ వాళ్ళకి అది ఇన్స్పిరేషన్ పొందడం వలన అట్లా అంటుంటారు అంతే. సో నేను గత జన్మలో నేను షాక్ అయిపోయాను ఆ విషయం చూసి. ఎందుకంటే ఈ జన్మలో నేను నాస్తికుడినండి. నాకు చిన్నప్పటి నుంచి ఏ ఆధ్యాత్మికత లేదు. నా తండ్రి నాకు లెనిన్ను, కార్ల్ మార్క్సు, ఈ కమ్యూనిజం సిద్ధాంతాన్ని నేర్పించారు. ఆ పుస్తకాలే నాకు పరిచయం చేశారు చిన్నప్పటి నుంచి. ఎందుకంటే మా ఫాదరు ఆయన హేతువాది. ఆయన ఫ్రెండ్ సర్కిల్ అంతా కూడా, ఎందుకంటే ఫిజిక్స్ లెక్చరరు, వాళ్ళ ఫ్రెండ్ సర్కిల్ అంతా హేతువాదులు అనమాట. వాళ్ళ దగ్గరికి నన్ను పంపించి మా ఫాదర్ నాకు ట్రైనింగ్ ఇప్పించారు హేతువాదంలో. సో ఏది అంతా లాజిక్కే, ఏది గుడ్డిగా నమ్మకూడదు, ఏది నమ్మకూడదు,
పూర్తిగా సైంటిఫికల్గా ఏదైనా ప్రూవ్ అవుతేనే
అంతే, ఏది నమ్మకూడదు అంతే. అసలుకి ఇవన్నీ దేవుడు ఇట్లాంటి ఆధ్యాత్మికత ఏమీ లేవు అని అలాంటిది చిన్నప్పుడే నా విత్తనాలు నాటబడ్డాయి నాకు. అలాంటి వాడిని నేను షాక్ అయ్యాను. నేను బౌద్ధ భిక్షువునా, నేను వాళ్ళందరికీ పునర్జన్మ సిద్ధాంతం నేర్పిస్తున్నాను. ఆ విశ్వవిద్యాలయంలో ఎన్నో డిపార్ట్మెంట్స్ ఉండేవి, ఎంతోమంది విద్వాంసులు, ఎంతోమంది అక్కడ టీచ్ చేసేవాళ్ళు. మన ఆ బ్రహ్మజ్ఞానాన్ని ఆ తక్షశిల యూనివర్సిటీలో అద్భుతంగా, చాలా అద్భుతంగా టీచ్ చేసేవాళ్ళు. ఆ సమయంలో చాలా యాక్టివిటీస్ అక్కడ జరుగుతూ ఉండేవి. సో నాకు ఇలాంటి సిరీస్ ఆఫ్ ఈ తక్షశిల యూనివర్సిటీ యొక్క అనుభవాలు నాకు చాలా కలిగాయి.
ఓహో.
సో అదే ప్రేరణ అయింది నాకు ఈ క్వాంటమ్ లైఫ్ యూనివర్సిటీని మళ్ళా మనం పునర్నిర్మించాలి, ఆ తక్షశిల యూనివర్సిటీని మళ్ళా ఆవిర్భావం చేయాలి, దీన్ని నెలకొల్పాలి. ఎందుకంటే ఇది మన భారతదేశం యొక్క పూర్వ వైభవం, ఇది భారతదేశంలో ఉన్న బ్రహ్మ జ్ఞానం. కానీ కొంత టైం పట్టింది నేను కోలుకోవడానికి, నన్ను నేను స్వీకరించుకోవడానికి. అంటే నేను అంత విద్వాంసన, ఈ జన్మలో నేను ఆ జ్ఞానము ఏమీ లేదు. నా బ్యాక్గ్రౌండ్ అంతా ఇట్లా సైన్స్ బ్యాక్గ్రౌండ్, నేను ఒక మెడికల్ డాక్టరు.
సో నాకు వేరే ఏమీ తెలియదు, నేను ఓన్లీ గుడ్డిగా ఏది నమ్మను, నాకు అన్నీ సైంటిఫిక్గా ఉండాలి. నాకు ఫస్ట్ పత్రి గారిని కలిసిన తర్వాత నాకు ఆయనలో నచ్చినది ఆధ్యాత్మిక శాస్త్రము అని ఆయన చెప్పినప్పుడు అది నచ్చింది. అంటే స్పిరిచువల్ సైన్స్ అని చెప్పారనమాట.
అవును.
ఆయన ఏది నమ్మద్దు, నువ్వు గుడ్డిగా ఎక్స్పెరిమెంట్ చెయ్యి, ధ్యానం అనే ఎక్స్పెరిమెంట్ చెయ్యి, ధ్యాన సాధన చేసుకో, నీ అనుభవాల్ని నువ్వు నమ్మచ్చు కదా, వేరే వాళ్ళని నమ్మద్దు, పుస్తకాలు నమ్మద్దు, భగవద్గీతను నమ్మద్దు, కానీ నీకు అనుభవాలు వస్తే అవి నమ్ము.
అవును.
40 రోజులు చేయమన్నారు. 40 రోజుల్లో నాకు రావాల్సినటువంటి అనుభవాలు నాకు కలిగాయి. వాటి ద్వారా నాకు అర్థమైంది, సత్యం బోధపడింది. అంటే మనం బాహ్యంలో చూసేదంతా కూడా చాలా లిమిటెడ్ వర్షన్ ఆఫ్ రియాలిటీ, చాలా పరిమితమైనటువంటి సత్యాన్ని చూస్తాం. అది కూడా రిలేటివ్ ట్రూత్ని చూస్తాం అంతే. అంటే అవన్నీ సత్యాలుగా మనకి భావించేస్తాం, పరమ సత్యాలు అనుకుంటాం. ఎవరైనా చనిపోయారు, అది పరమసత్యం, చనిపోయారండి చాలా శోకిస్తాం. కానీ వాళ్ళు ఆత్మలు కదా, వాళ్ళ శరీరాన్ని వదిలేసి వేరే లోకానికి వెళ్ళారు. ఆ విషయం మనకి తెలియదు. ఆ పరమసత్యం తెలియనప్పుడు మనం ఇక్కడ శోకిస్తూ ఉంటాం. సో నాకు అర్థమైంది భగవద్గీత అక్షరాల సత్యం.
ఓకే.
శ్రీకృష్ణ పరమాత్మ, తర్వాత శ్రీరాములు వారు, వశిష్ఠ మహర్షి, మన భారతదేశంలో ఉన్న ఋషులు, యోగులు, వారు చెప్పిన జ్ఞానము, ఇవంతా కూడా నాకు పరమసత్యాలని అర్థమైంది.